అంబేద్కర్ స్ఫూర్తి రజతోత్సవ రణగీతి. పీడితుల సంఖ్యలు తెంచి జాతికి వేకువలా నిలిచిన నీలిసూర్యుడు అంబేద్కర్. మానవ గౌరవ గీతాన్ని సందేశంగా పంచిన మహా మానవుడు అంబేద్కర్. ఆధిపత్యవాదుల మెజార్టీ దురహంకారాన్ని తుత్తునీయులు చేసి బలహీనుడికి గొంతుకనిచ్చింది, ఆ హక్కుకు రక్షణ కల్పించింది అంబేద్కర్. ఎవరి రాత ఈ దేశ తలరాతను మార్చిందో ఆ రాజ్యాంగ నిర్మాత పుట్టినరోజు నేడు. రాష్ట్రం ఏర్పాటుకు పార్లమెంట్ తీర్మానం చేస్తే సరిపోతుంది అన్న అంబేద్కర్ మాటే తెలంగాణ తెలంగాణకు బాటలు పరిచింది. అసెంబ్లీలో మెజార్టీ మద్దతు లేకపోయినా తెలంగాణ రాష్ట్రం సాకారం అవడానికి కారణమైంది. చూడండి, మనకెంత అంత కొడితే మనకు పదిహేడు ఎంపీ సీట్లు, నలభై ఏడు ఎంపీ సీట్లు ఉండే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు. మరి పదిహేడు ఎంపీ సీట్లతోటి ఆ పదిహేడు ఎంపీ సీట్లలో కూడా బీఆర్ఏ టీఆర్ఎస్ ఆనాటి టీఆర్ఎస్కు ఉన్నది రెండే సీట్లు. ఒకటి విజయశాంతి గారు, మొదటి వ్యక్తి కేసీఆర్ గారు, రెండు విజయశాంతి గారు. మరి ఇద్దరు మాట్లాడితే రాష్ట్రం సాధ్యమయ్యేదేనా? అక్కడ అంబేద్కర్ గారు ఏదైతే ఆర్టికల్ త్రీ చిన్న రాష్ట్రాలు ఈ దేశానికి దేశ అభివృద్ధికి పట్టుకొమ్మలు అని ఎప్పుడైతే ఆర్టికల్ త్రీలో పొందుపరిచిండో ఆ ఆర్టికల్ త్రీయే కేసీఆర్ గొంతుకకు బలాన్నిచ్చింది, కేసీఆర్ ఉద్యమ స్ఫూర్తికి బలాన్నిచ్చింది, ఆయన పోరాటానికి తెలంగాణ సాధనకు అది ఒక వెన్నుదన్నుగా నిలిచి ఈ రాష్ట్రం ఏర్పాటుకు ముందరపడ్డది. అందుకే ఏం రాసిండ్రు ఇక్కడ, ఎంత అద్భుతంగా రాసిండ్రు. నీలి సూర్యుడు అనేటోడు ప్రపంచంలో ఎక్కడ ఉండడు, మండే సూర్యుడే ఉంటాడు, ఎర్రగా బగ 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 మండుతాడు. కానీ నీలి సూర్యుడు అంటే ఇక్కడ అంబేద్కర్ గారిని సూచిస్తున్నాడు అన్నట్టు. ఇంకేమంటున్నాడు, ఆది ఆధిపత్యవాదుల మెజార్టీ దురహంకారాన్ని. ఆధిపత్యవాదులు అనేటోడు ఎప్పుడూ పీడితులను అణిచివేస్తూనే ఉంటాడు. పీడితుల హక్కుల పట్ల వానికి దయ ఉండదు, వానికి ప్రేమ ఉండదు. ఆధిపత్యవాదులు అంటే ఆనాడు తెలంగాణ వద్దని ఎవరెవరైతే అడ్డం పడ్డారో ఆ ఆధిపత్య వాదుల మెజార్టీ దురహంకారాన్ని తుత్తునీయలు చేయడానికి అంబేద్కర్ ఆర్టికల్ త్రీ అని ఒకటి పెట్టి, ఇదే రాజ్యాంగ నిర్మాత ఏం చెప్పిండు, స పార్లమెంట్లో సభ్యుల మెజార్టీ సభ్యుల మద్దతు లేకపోయినప్పటికీ పార్లమెంటు చేస్తే సరిపోతుంది, పార్లమెంట్ తీర్మానం చేస్తే సరిపోతుంది అని ఒకటి పెట్టడం వల్ల మనకు రాష్ట్రం సహకారమైందని చెప్తున్నాడు. బాబాసాహెబ్ బాట బీఆర్ఎస్ పోరుబాట, మూడున్నర కోట్ల జనుల ముక్కుమ్మడి ఆకాంక్షతోటే రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ రాదోమోనని దిగులు దిగులు మేఘాలు, అనుమానపు కారుమబ్బులు కమ్ముకున్నప్పుడల్లా భవితపై ఆశల్ని రేకెత్తించింది, చైతన్యపరిచింది బీఆర్ఎస్. చేతులడ్డు పెట్టి ఉద్యమ జ్యోతిని కాపాడుకుంటూ వచ్చింది బీఆర్ఎస్. వలసవాద కుతంత్రాలను ఛేదించి ఢిల్లీ పార్టీలను తలవంచేలా చేసింది, అహింస మార్గంలో గెలిచి చూపించింది బీఆర్ఎస్. వంద శాతం నేను చెప్తున్నా కదా, ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని, ఆ బాటని పర్ఫెక్ట్గా అమలు పరిచింది ఎవరైనా ఉన్నారంటే ఒకటి కాన్షీరామ్, రెండు కేసీఆర్. ఓటుతోటే రాజ్యం సాధ్యం, ఎవరికైనా ఓటుతోటే రాజ్యం సాధ్యం, ఓటుతోటే అధికారంలోకి ఎక్కొచ్చు. ఆ ఓట్ల ద్వారానే ఎన్ని ఓట్లు ఎక్కువ పడితే అంత నిరసనను ఈ రాష్ట్రాలకు, దేశానికి చూపించవచ్చు అనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సూత్రాన్ని పసిగట్టి దాన్ని అద్భుతంగా వాడి అద్భుతంగా రాష్ట్రం సాధించిన వ్యక్తి కేసీఆర్. ప్రతిసారి ఓటుతోటే ప్రయోగాలు చేసిండు ఆయన. అందుకే ఆయన ఎన్నిసార్లు రాజీనామా చేసిండో మనం లెక్క పెట్టలేం. కాబట్టి ఓట్ల మీదనే ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎన్ని ఎక్కువ ఓట్లను మన వైపు చీల్చగలిగితే ఈ అధికారంలో ఉన్న పార్టీలు మనతోటి చెలిమికైనా వస్తాయి, లేదా మనకు లొంగిపోయి అధికారం మనకన్నా చేతిలో పెడతాయి. కాబట్టి ఓటే ప్రధానమైనది. అంబేద్కర్ గారు చెప్పిన సూత్రంలో ఓటు అత్యంత ప్రధానమైనది. మాస్టర్కి పవర్ అన్నాడు అంబేద్కర్ గారు. ఆ పవర్ అందుకోవాలంటే ఓటే దానికి పునాది. అగో ఆ పునాది కేసీఆర్ గారు మన రాష్ట్రంలో కనిపెట్టిండు.